ఇంక ఇక్కడ చల్లుకుంటా పోదాం ఇంకా.
హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఈ ఎంట్రీ వచ్చేసి మన ఛానల్ ఎంట్రింగ్ ఫ్రెండ్స్. ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఒకవేళ మీకు నచ్చకపోతే కూడా కామెంట్ చేయండి, వేరే వీడియో ఎడిటింగ్ చేసుకుందాం. దీనికి సాంగ్ కూడా పెట్టుకునేవచ్చు ఫ్రెండ్స్. కాకపోతే ఇప్పుడు నేను మాట్లాడుతున్నా కాబట్టి ఇంకా సాంగ్ తీసేసిన. ఎలా ఉందో కామెంట్ చేయండి friends. Bye friends, bye bye. Hi friends, welcome to my channel Jaikishan one five six. My ఛానల్కి కొత్తగా వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ యాక్టివేషన్లో పెట్టుకోండి ఫ్రెండ్స్.
ఇక్కడ ఉంటే వెళ్దాం.
అలాగైతే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది ఫ్రెండ్స్. ఈరోజు వచ్చేసి మేము వరి పంటకు మసాలా జల్లుతున్నాం ఫ్రెండ్స్.
చూడయి,
సెకండ్ కోట, రెండో కోట ఫ్రెండ్స్.
ఇప్పుడు తాగిడే నన్ను నింపుతా పోయి ఇంకా డైరెక్ట్ ఇక్కడ దుంకుతుంది చూడు.
ఇది వచ్చేసి ఇక్కడ మీరు చూసుకోవచ్చు, మొత్తం కలుపుకుంటున్నాం మేము. అవి వచ్చేసి గోళీలు వచ్చేసి ఫోర్ ఫోర్ జీ గోళీలు ఫ్రెండ్స్, వాసన గోళీలు అనమాట. ఎక్కడైనా వరి పంటకు సుడిలో కానీ పురుగులు ఏవైనా పురుగులు ఉంటే చచ్చిపోతాయని చెప్పేసి ఆ గోళీలు కలుపుతున్నాం ఫ్రెండ్స్. గోళీలు ఇక అడుగు మందును కలుపుతున్నాం ఫ్రెండ్స్, యూరియాని అన్నీ కలుపుకొని ఇంకా పొలానికి జల్లుకోవాలా ఫ్రెండ్స్.
పాలు వెళ్తే మంచిగా వస్తుంది.
ఫ్రెండ్స్ మన వీడియో ఎడిటింగ్ ఒక వీడియో ఎడిటింగ్ చేసినాను ఫ్రెండ్స్. నేను వచ్చేసి ముందు మీకు చూపించిన కదా, ఆ వీడియో అనేది ఎలా ఉందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
మళ్ళా
ఒకవేళ మీకు కనుక నచ్చకపోతే మళ్ళీ మనం ఎడిటింగ్ చేసుకుందాం.
తక్కువైంది,
మీరు కొంచెం కామెంట్ చేసి ఎంకరేజ్ చేయండి ఫ్రెండ్స్.
తక్కువైంది, తక్కువైందిలే. అది అట్టే పడుతుంది వారమే.
ఆ వీడియో నచ్చకపోతే చూడండి. ఇప్పుడైతే మొత్తం కలుపుకుంటున్నాం ఫ్రెండ్స్. ఇక్కడ మీరు మొత్తం చూసుకోవచ్చు, దగ్గర దగ్గర మొత్తం గుమ్మరిచ్చినాం, అన్నీ కలుపుకుంటానే ఉన్నాం ఫ్రెండ్స్.
ఊర్లో కొలాయి నీళ్ళు అని కూడా రాదుగా.
ఇంకా ఎందుకంటే స్లో మోషన్లో పెట్టిన, ఎప్పుడు చూడు ఫాస్ట్ మోషన్లో పెడితే ఏం వీడియో అనేది మంచిగా రావట్లేదు అన్నట్లు ఇప్పుడు స్లో మోషన్లో పెడుతున్నాను ఫ్రెండ్స్. ఇక్కడ చూసుకోండి, మొత్తం మొత్తం మిక్స్ చేసిన తర్వాత వరి పంటకు చల్లాలా ఫ్రెండ్స్.
కొలాయి నీళ్ళన్నా మస్తు వస్తుంది.
మీరు మొత్తం చూసుకున్నట్లయితే ఇంకా కలిపేది అయిపోయింది. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, వరి చేనుకైతే వచ్చి చల్లుతున్నాం ఫ్రెండ్స్. మొత్తం నీట్గా చల్లుకుంటూ పోవాలా ఫ్రెండ్స్. ఇది రెండో కోట ఫ్రెండ్స్. ఇంకొక కోట వేయాల్సి వస్తుంది. ఇంకొక త్రీ డేస్ ఫోర్ డేస్ అట్లా ఉండి మళ్ళీ నూనె కొట్టాలా ఫ్రెండ్స్. మా వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends, bye bye.